హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thiripalu Chinni's vlogs. ఈరోజు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే సూర్యభగవాను టెంపుల్కి వచ్చాను. చూశారు కదా, స్టార్టింగ్లో ఆంజనేయ విగ్రహం అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ విగ్రహము. కొబ్బరికాయలు ఇరుములు కడతారండి ఇక్కడ. అంటే కోరిన కోరికలు తీరుతాయంటారు ఇలా కడితే. మీ సైడ్ కూడా అలాగే ఉందా? ఇది ఎంట్రన్స్ అండి, సూర్యభగవానుడి గుడి లోపలికి ఎంట్రన్స్. ఇది అత్తి చెట్టు అంటామండి మేము, మీరేమంటారో తెలీదు. నవగ్రహాలు ఈ ఇక్కడ వచ్చేసి అత్తి చెట్టుకి పూజలు చేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఇక్కడ కూడా ఇనుములు కడతారండి. చూసారా సూర్యభగవాన్ని ఎంట్రన్స్ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి ఈ గుడి. అలాగే ఆదివారం కదా గురు పౌర్ణిమ, చాలా రష్ ఉంది. ఇది చూసారా దత్తుణ్ణి ఎంత బాగా అలంకరించారో. ఈరోజు గురుదత్త గురు పౌర్ణమి కదండి, చాలా బాగా అలంకరించారు దత్తుల స్వామి. ఈయన ఈయన ఈ గుడి కట్టించారండి, చాలా బాగా కట్టించారు. సచ్చిదానంద స్వామీజీ అండి ఈయన పేరు. ఈయనకి కూడా పూజలు జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి గుడికి ఎడమ వైపున వినాయకుడిని అయితే ప్రతిష్ఠించి ఉంటారండి. ఇది పంచముఖ గురుదత్త స్వామి అండి. చాలా అంటే చాలా బాగా అలంకరించారు ఈ గుడిని. ఇక్కడ తైలాభిషేకం చేస్తారండి గురుదత్తుడికి. ఇది చాలా ప్రత్యేకం ఈ గుడిలో తైలాభిషేకం. సూర్య భగవానుడికి ఏమన్నా మనకి దోషాలున్నా, ఏమన్నా ఆరోగ్య సమస్యలున్నా ఆదివారం నాడు తైలాభిషేకం చేస్తే అవి తొలగిపోతాయంటారండి. అలాగే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది అని అంటారు. చూసారా ఈ గుడి ఆర్కిటెక్చర్ ఎంత అందంగా ఉంటుందో. మీరు కర్నూలు వస్తే విజిట్ చేయండి. ఇటువైపు అమ్మవారు ఉండి, అమ్మవారు చూడండి ఎల్లో శారీలు ఎంత బాగా ఉందో, చాలా బాగుందండి. ఇక్కడ నవరాత్రులు చాలా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి శివయ్య అండి, శంకరుడు చాలా బాగా అలంకరిస్తారండి. ఇక్కడ శంకర్ని కూడా చూసేయండి, ఎంత బాగున్నాడో కదా శంకరుడు. ఇక్కడ సూర్యభగవానుడి చిన్న విగ్రహం అండి. ఈ చిన్న విగ్రహం ముందు గోధుమలండి. ఈ ఆదివారం నాడు ఈ గోధుమలు ఇచ్చి ఏడు చుట్లు తిరిగి అక్కడ సూర్యభగవాన్ని దానం ఇస్తే మనం మనం అనుకున్న కోరికలు జరుగుతాయి అంటారు. మేము కూడా అలాగే చేసామండి. అలాగే ఏ దోషాలున్నా పోతాయి అంటారండి. చూస్తున్నారు కదా ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేశారండి, చాలా బాగా చేశారు. చూడండి ఎంత రష్గా ఉందో కదా. సరే మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే తీశానండి.
చాలా బాగుందండి. ఇక్కడ తులా తులాభారం జరుగుతుందండి. అంటే గోధుమలు ఇచ్చేవాళ్ళు, లేదా బెల్లం తులాభారం ఇచ్చేవాళ్ళు, లేదా డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఎవరి ఎవరి స్థాయి తగ్గట్టు వాళ్ళు ఏమేమి వేయగలరో అవి తులాభారం ఇస్తారండి. మొక్కులు మొక్కుని మనం అనుకుంటే జరుగుతుంది అంటారు. ఈ గుళ్ళో ఏదైనా మొక్కుకుంటే జరుగుతుంది అంటారు. ఈమె ఇంకొక అమ్మవారండి. ఈమెకు కూడా నిత్యం పూజలు అయితే జరుగుతాయి. చాలా బాగుంది చూడండి. ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. అక్కడ చిన్ని కన్ కృష్ణయ్య ఆకు మీద పడుకున్నట్టు ఆర్కిటెక్చర్ వేశారండి. చాలా బాగుంది ఇది కూడా. కిందైతే గోశాల ఉంటుంది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరుగుతుంది ఈ గుళ్ళో. చాలా బాగా చేశారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.